ఓహా రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ జయ రామయ రామ జగ రామ రామ.
దండమున్నది దండమున్నాదో దేవత పూరారా
ఓ దండమున్నదే దేడలున్నదే దేవత బాలారా
వాదరు చేత వాద బిడ్డలకే దండమున్నాదమ్మా.
దండమున్నదమ్మా
కాపాడే కాపతల్లికి దండమున్నాదమ్మా.
దండమున్నదమ్మా.
ఆ భూదేవి మాత నీకు చాలా పదివేలు దండాలమ్మా.
ఓ భూదేవి
మగ విద్యల నేర్పిన గురువు గారికి దండమున్నాదమ్మా.
దండమున్నదమ్మా. ఎత్తు చెప్పేలా గురువగారే దండమున్నదమ్మా.
దండమున్నాదమ్మా.
తల్లిదండ్రుల వాదలున్నాయే
నా చేపు దండామే ఆ చతుర దండామే మన్య ప్రభులారా మీకు చాలా పదివేలు దండాము మన్య ప్రభులారా. అవురా మహామంత్రి, అవురా మీ దేవసభలు గురించి నమస్కారం చేశాము కదా. ఇప్పుడు నా పల్లె పట్లము నా కులగోత్రుడు ఆమె కిరణము ఏమరా అటుస్తున్నావు?
ఏమరు సార్?
నువ్వు లోపలికి వెళ్ళిపో.
ఏమే ఏమైతుంది అంటే
అదేమో కొట్లాడుకొని వస్తున్నారు నీకు అవసరమా?
ఎవరు
చూడు వాళ్ళ ముగ్గురు నా గాల నొగురు, నా గాల నొగురు.
ఏమంటా ఏంటి
మీరంట
నేనా ఇక రమ్మను ఊసిపోతుంది.
ఓడోడు రెండు వేలు ఏంట్రా అంటే లేదంట, నూరు నూరు సారంట.
ఎంత చెప్పుకో, కొంచెం సిగ్గుండాలరా.
నువ్వు ఆ టైప్ కాదు,
ఏ టైపు
లోపలికి వచ్చే టైపు కాదా?
మేం వాళ్ళు అనకూడదు నిన్ను పెద్ద బాధపడ.
మీరు నువ్వు నువ్వు ఉండరప్ప, ఏ లోపలికి వచ్చే పిసికింది ఎవరు చల్లదేమో పక్కన పిప్పించుకుంటా అంటే పోనివే. నన్ను గమ్మున ఉండరా అంటాడు, గమ్మున ఉండరా అని. నీ పెద్ద ఏమో చెప్తా ఉందే.
చూడు పెద్దయ్యా మన మాటలు నీ బోర్నట్లు నా భయ్యా
మా పెద్ద ఏమి ఆడుంది చెప్పండి. చెప్తా ఆడే ఉంది పెద్ద అమ్మ. మూడు రోజులు అన్నం పెట్టద్దు, పింఛని కూడా ఏనివద్దు ఆయనకు. ఏడు కూర్చొని ఇట్లా అంటున్నాడు. ఏం భయం లేకుండా
వాళ్ళకి పెద్ద అనుకోవా?
అందుకని మీరు ఎవరు, మీరు తాను తెలిపితే ఆలకిస్తానమ్మా.
అలాగేనైనా మహామంత్రి.
వాడేమో వచ్చినాడు నీ కోసమేమో, వాడు ఆడుండే ఈడికి వచ్చేసినాడు. ఏం కావాలరా? కావాలా?
తిరుగుతాడు బయటకల్లా.
పైసలు ఉన్నాయా లేవా? అయితే పో, ఊరికైతే రాదా అమ్మాడా. వెయ్యి రూపాయలన్నీ ఇస్తేనే. మీ నాయన ఎవరు? మీ నాయన రేపయ్యా ఐనూరు ఐనూరు మామ, మీ మామను పంపిస్తావా?
మీ ఆయన పంపించిపో.
వాడు ఒత్త ఒత్త షర్ట్ వేసుకొచ్చాడు, ఏం లేదు వాని దగ్గర.
చదివేస్తా.
మా అయితే మీరు తాతం తెలిపితే ఆలకిస్తానమ్మా.
అలాగే బాబు.
అలాగే తెలుపమ్మా.
ఆహా దచ్చన్న దేశమ రామచంద్ర రాజని కోటారా మధ్య
రామచంద్ర రాజమహేలధరా దేవా
మూడు గంటలకే నడమునున్నది ముఖ్యమైన కోట.
ముందరన్నదే ముఖ్యమైన కోట
ఏడు కొండలకే నడమునున్నది ఎచ్చుదైన కోట.
ఏడు కొండల నడవలన్నదే యజ్ఞమైన కోట
నడమునున్నది పాత పెంచి కోట.
అవునా? ఏ బాబు కొండల నడవలన్నదే పాత జంజ కోట
నడమ నడమ అనే పలకతున్నాదో రామచంద్ర కోట.
ఓ మరణమల బలగద మంత్రి రామచంద్ర కోట
అవురా మహామంత్రి, మా కోటుల పేటల అనగా మా దక్షిణ దేశము రామచంద్ర కోటలు మూడు కొండల నడుమల ముఖ్యమైన కోట.
మూడు కొండల నడుమున ముఖ్యమైన కోట.
అవును, ఏడు కొండల నడుమల వెచ్చటైన కోట.
అవునమ్మా. ఏడు కొండల నడుమున ఇచ్చటైన కోట.
పది కొండల నడుమల పాత చెంచు కోట.
పది కొండల నడుమున పాతించి కోట.
అవును బాబు, రడమ నడమల కేంద్రమైన మా రామచంద్ర కోట.
అవునమ్మా. అయ్యో పాపం కాదమ్మా, ఇప్పటికే సన్నగా అయిపోయినావు.
ఏమే?
అయ్యో పాపం.
అవునే, యాడికే?
పదాంరా హాస్పిటల్కా?
ఎందుకు
కాండమూడి క్రాస్లో చిన్న హాస్పిటల్ ఉంది.
అడిగి ఏం చేయాలి?
రడమ్మ తండ్రి మాకు అంటే కదా చూపిస్తాను.
ఏందే లేరా నేనా చూపించుకోవచ్చిన నా భర్త ఇద్దరు పోయి చూపించుకోవచ్చిన.
ఏమో రడం అంటే కదా అని
అవరే మహామంత్రి, రామచంద్ర కుటుంబంలో రామరాజులు ఎటువంటి వారు తెలిసి ఉండదా?
అంటే అప్పుడే రడం తగ్గిపోయినా.
రామ తగ్గిపోయినా ఏమి రడమరా?
ఏమో మాకు రడం పోతాను మంత్రి అంటే కదా.
ఒరే మా కోడల పేరు చెప్పుగా రడమ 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 పలుకుతున్నాయిరా.
ఆహా, ఓహో రణం అట్లా చెప్పు నీ మాక ముడక.
ఆ
ఆహా, అవునమ్మా.
మహామంత్రి, ఇంకొన్ని తెలిపిన వాళ్ళకి చింతమనైనా.
అలాగే తెలుపు వాళ్ళకి.
అలాగే బాబు. ఆహా బోపత రాజా భూదేవమ్మ వత్తమ మలగరురా నాగా.
రాజా బోదేవమ్మ అత్తమ
భూపత రాజా కొడుకులున్నారు రామరాజోలే రామ.
ఓ భూదేవేంద్ర కొడుకుల రామరాజులైనా మంత్ర.
ఓరే తోర చెంగోరా దరన్న చెంగోరా వన్నల దమ్ముల రామ.
ఓ దూర జంగార ధర్మ జంగార అన్న తమ్మల రామంత్ర.
ఓరే తోర చెంగోరా పేరు చెప్పితే అతుక్కల రాలన రామ.
ఓ దూర జంగార పేర చెప్పేదే సుక్కల రాలో రామంత్ర.
ఓరే దరన్న చెంగోరా పేరు చెప్పితే అతండే కదలన.
ఓ దండ జంగార పేర చెప్పేదే దండే కోలన రామంత్ర.
వాళ్ళు రామచంద్ర కోట వేలుతున్నారు రామరాజోలే రామ.
ఓ రామ కోటల రామరాజులైనా మంత్ర.
వాళ్ళు పాత చందే కోట వేలుతున్నారు పాటి పలిగాలో.
ఓ బాల చంచ కోట ఏళ్ళతున్నారా అన్నది రావాల.
వారు విద్య వంటే పరాక్రమ చేత వాళ్ళ పుట్టినారు.
ఓ ఇంతమంది ప్రారక్రమ చేత వాళ్ళ పుట్టినారా మంత్ర.
అవురా మంత్రి శేఖర, ఈ భూపతి రాజా ఈ ఒక్క భూదేవమ్మ మాకు అత్తమామలు గారు భూపతి రాజు కుమారులు ఎవరెవరు అనగా నా భర్త అయినా సూర్యసింహరాజు.
అవునమ్మా, అవునమ్మా. ఎవరు తల్లి? సూర్యచంద్రరాజు.
నా భర్త పేరు చెప్పడం కానీ ఈ చుక్కలు జలా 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 రాలిపోతున్నారా.
అవునమ్మా. అంటే అటువంటి పరికరంతో పుట్టా అంటావు.
అవును అయినా ఆ నా మరిద్దరే తెలంగాణ రాదు.
చుక్కలు గలగలగల రాలిపోతాయి. అవునమ్మా. నరసింహ పేరు చెప్పుగా.
అతని పేరు చెప్పడా కానీ దంటే మొత్తం కదులుతున్నదిరా.
ఓ అప్పు వస్తాడంటే కూడా రెండో పక్క గడగడగడ ఉంటుంది.
ఆ అవును బాబు.
అవునమ్మా, ఇంకా తెలపండి.
మహామంత్రి నన్ను వీక్షణకు పిలిపించిన వారు ఎవరునైనా
అమ్మా మీ పేరు చెప్తే?
నా పేరు కూడా చెప్పవాలనా?
అవునమ్మా, అలాగే తెలుపమ్మా వాళ్ళకి.
అలాగే చెప్ప అలకించమైనా. ఆహా వినరా భారత వీర కుమారా ఎవరమ్మ తెలిపెదరా
ఓ భారత వీర కుమార ఎవర వదల బెదరా
రాంబాయమ్మ పేరు చెప్పితే రాజ్యమ్మ కదలను రామ.
ఓ రామాయమ్మ పేర చెప్పేదే రాజమ గొలగల రామంత్ర.
ఓ లక్షణ దేవి ఆ పేరు చెప్పితే ఆ భూములు గుడగను రామ.
దక్షిణ దేవే పేర చెప్పేదే భూముల గలగల రామంత్ర.
రక్తపత్రి పరన్నీరు కలమాలో మేము పుట్టినాము.
ఓ రసవాదే బాలర కొలవాల మేము పుట్టినామా మంత్ర.
ఓ విట్టవంటే పరాక్రమ చేత రాజ్యమే లోకమరా మేము.
ఇదవాతే బాలక్రమ చేత రాజమయేలగరా మంత్ర.
అవునా మహామంత్రి? కావున ఈ రామయ్యమ్మ పేరు చెప్పిన కానీ ఈ రాజ్యం గడగడ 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 కదిలిపోతున్నదిరా.
అవునమ్మా, చెప్పినా గాని తల్లి
చూడు, నా చెల్లెలటువంటి లక్ష్మీదేవి పేరు చెప్పినా ఈ భూమి చక్రమే కొడుకుతున్నదిరా.
పేరు చెప్పినా మో చూడు వచ్చినాడా నీ మెండగాడ.
ఏ అందగాడురా.
అందగాడ
ఆ
అంతే వేసుకుంటే మళ్ళీ వస్తాయి.
మళ్ళా మళ్ళీ ఉంటుంది నీకు మళ్ళీ.
అమ్మ పులి మూడు కోట్లైన తాగడమే, నిలిపే క్వశ్చన్ లేదు.
పులి
ఏం ఏం పేరు నీ పేరు? ఇసరపన్న. పుణ్యం ఉంటుంది, ఇమ్మి నీకు ఇస్తా, కొంచెం ఎతకరాను.
ఏ కాదు, మందుకిస్తావా?
ఒక కాదు, కొంచెం నాకు నాకు కొంచెం ఎతకరా, ఈ పాపని ఇస్తా.
యాడికే?